శ్రీమతి ఇందిరా గాంధీజీ, జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీజీ. సాధిస్తాం, సాధిస్తాం ఇందిరమ్మ ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం ఇందిరమ్మ ఆశయాలను. వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. వర్ధిల్లాలి భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా పాత్ర కూడా వచ్చి
అడ్డం ఉండి అటు తీయాలి బ్రదరు.
పట్టణ భారత జాతీయ విద్యార్థి సంఘం అధ్యక్షులు భాషా గారు, జిల్లా బీసీ నాయకులు కోపూరు రాజా గారు, తాళ్ళూరు రామారావు గారు, మిగిలిన మిత్రులందరూ కూడా వచ్చి దయచేసి పూలతోటి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం. ఎడ్లపాడు మండల కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వల్లభ శివబాబు గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఒక 10 నిమిషాలండి. పాలనకి నేటి పాలనకి ఉన్నటువంటి ఒకే ఒక్క కుర్చీ ఖాళీ. సాగి నరసింహారావు గారు ముందుకు రావాలి. గారి పాలనకి నేటి మోడీ గారి భారతీయ జనతా పార్టీ పాలనకి ఉన్నటువంటి రెండు లేదా మూడు వ్యత్యాసాలు క్లుప్తంగా చెప్పి మన కార్యక్రమం ముఖ్య అతిథులతో మాట్లాడిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. భారతదేశం శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే నాటికి పేదరికంలో మగ్గుతూ ఉంది. ఆ పేదరికంలో మగ్గేటువంటి పరిస్థితుల్లో నేను పుట్టి, నేను పెరిగి, నేను పరిపాలిస్తున్నటువంటి నా భరతగడ్డ పేదరికంలో ఉండటానికి వీల్లేదనేటువంటి ఒక ప్రతిజ్ఞ గుండెల నిండా తీసుకొని నా భరతఖండం నుంచి పేదరికాన్ని పారద్రోలాలని చెప్పి శపథం చేసినటువంటి నేత శ్రీమతి ఇందిరాగాంధీ గారైతే, పేదరికాన్ని నేను ఎలాగూ పారద్రోలలేను, కాబట్టి ఈ దేశాన్ని నుంచి పేదలను పారద్రోలుతానని చెప్పి ఈనాడు మోడీ గారు ఆలోచన చేస్తా ఉన్నారు. అది శ్రీమతి ఇందిరాగాంధీ గారికి మోడీ గారికి ఉన్నటువంటి మొట్టమొదటి వ్యత్యాసం అని చెప్పి తెలియజేస్తున్నా. భారతదేశంలో బ్యాంకింగ్ వ్యవస్థ ఉంది. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే నాటికి బ్యాంకులన్నీ కూడా కొద్ది మంది పెట్టుబడిదారులు, బడా పారిశ్రామికవేత్తలు, కోట్లాది రూపాయలు ఉన్నటువంటి వారి చేతుల్లో మాత్రమే ఉండి వారికి మాత్రమే రుణ సౌకర్యం కల్పించి వారి అభివృద్ధికి మాత్రమే ఉపయోగపడేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి బ్యాంకులన్నింటినీ విప్లవాత్మకమైనటువంటి ఆలోచన కలిగిన శ్రీమతి ఇందిరా గాంధీ గారు ప్రతి పేదవాడి ఇంటి ముంగిటికి బ్యాంకింగ్ సౌకర్యాన్ని తీసుకువెళ్ళాలి, ప్రతి పేదవాడి అభివృద్ధికి బ్యాంకింగ్ సేవలు అనేటువంటి అందాలి అనేటువంటి ఆలోచన చేసి 14 బ్యాంకుల్ని ఒకేసారి జాతీయం చేసినటువంటి నేత శ్రీమతి ఇందిరా గాంధీ గారు అని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. మరి అదే నేటి మోడీ గారు జాతీయం చేయబడి పేద ప్రజలకు అమూల్యమైన సేవలు అందించేటువంటి బ్యాంకులని రద్దు చేసి కొన్ని బ్యాంకులను మరొక బ్యాంకుల్లో విలీనం చేసి జాతీయ బ్యాంకుల సంఖ్య తగ్గించి ప్రైవేటు బ్యాంకులను పెంచుతూ పేదలకి ఎలాంటి బ్యాంకు సౌకర్యం కూడా అందని పరిస్థితులు తీసుకొచ్చినటువంటి నేత నరేంద్ర మోడీ గారు. ఈయన ఒక మరొక వ్యత్యాసం, ఇందిరాగాంధీ గారు ఆగర్భ శ్రీమంతుల కుటుంబంలో పుట్టి మన దేశం కోసం 192 కోట్ల రూపాయలు దానం చేసి వందలాది ఎకరాల భూములు, వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భవంతులు భారత ప్రభుత్వానికి దానం చేసినటువంటి కోటీశ్వరుల కుటుంబంలో పుట్టిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు పేదల కోసం, పేదల సంక్షేమం కోసం అహరహం శ్రమిస్తే అత్యంత పేదరికంలో పుట్టి పేదరికంలో పెరిగి కష్టాలు తిని కన్నీళ్లు త్రాగానని చెప్పేటువంటి నరేంద్ర మోడీ గారు కోటీశ్వరులైనటువంటి అంబానీ, అదానీ లాంటి బడా పారిశ్రామికవేత్తలకు సేవ చేయడం కోసం, వారి అభివృద్ధి కోసం పాటుపడేటువంటి ఈ యొక్క వ్యత్యాసాన్ని కూడా గమనించమని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. తెనాలి మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ తాడికొండ వెంకటేశ్వరరావు గారిని శ్రీమతి ఇందిరాగాంధీ గారి గురించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అయితే దయచేసి వక్తలందరూ కూడా క్లుప్తంగా మాట్లాడి చేస్తే జిల్లా కాంగ్రెస్ మీటింగ్ ఉంది కనుక పెద్ద మాట్లాడే.
ఎందుకంటే భారతరత్న అని పిలవటం కన్నా కూడా ఈ భారతదేశంలో ఆమెని ఇందిరమ్మ అని పిలవటం మనందరం తెలిసినటువంటి విషయం. అయితే ఆమె చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయాలు. రాధన చెప్పినట్లుగా మరి గరీబీ హఠావో అనే నినాదంతో పేదరికాన్ని దూరం చేయడం కోసం ఆమె తీసుకొచ్చిన సంస్కరణలు ఎన్నో ఉన్నాయి. మరి 20 సూత్రాల పథకం ద్వారా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు కూడా పారిశ్రామికవేత్తలుగా మారాలనే ఉద్దేశంతో బ్యాంకుల్ని జాతీయకరణ చేసి ప్రతి ఒక్క పేదవాడు కూడా బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకునే విధంగా మరి ఒక రూపకల్పన చేసినటువంటి దిశాలి మరి ఇందిరాగాంధీ గారు. అటువంటి ప్రధానమంత్రిని మన భారతదేశం మరలా చూడలేదు. మరి ఇందాక రాధారు చెప్పినట్లుగా మరి మోడీ అభివృద్ధి లేదు కానీ కుల మతాల వైషమ్యాలతో ప్రజల మధ్య చిచ్చు పెట్టి దాన్ని ఆయుధంగా తీసుకుని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మరి స్వతంత్రం రాకముందు కుల మతాలు లేవు మనకి, మనకు కావాల్సిన స్వతంత్రం. ఆ స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో ఇందిరాగాంధీ గారు కూడా ఒకళ్ళు. ఈ దేశ స్వతంత్రం కోసం వారి ఆస్తులు కూడా తెగనమ్మి ఈ దేశం కోసం వారి ప్రాణాలు కూడా సైతం లెక్క చేయకుండా మరి ఈ దేశం కోసం కష్టపడినటువంటి కుటుంబం. అందుకు మనం అందరం కూడా రాహుల్ గాంధీ గారికి బాసటగా ఉండి, అదేవిధంగా మరి రాష్ట్ర కాంగ్రెస్ పిసిసి అధ్యక్షులు శర్వారెడ్డి కూడా మనం అందరం కూడా సహాయ సహకారాలు అందించి మరి ముఖ్యమంత్రిగా శర్వారెడ్డి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మనందరం కూడా కార్యముఖులై ఉండి ఆ ఇందిరమ్మ చూపినటువంటి బాటని మనమందరం కూడా నెరవేర్చాలని, వారి బాటలో మనమందరం నడిచి మన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తున్నాను. అయితే చిలకలూరిపేట నియోజకవర్గం చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది, రెండు మాట చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే రాధర్ చాలా సీనియర్ మా అందరికన్నా కూడా. మరి అటువంటి